నాకు ఫస్ట్ స్కెడ్యూల్ అయిన వెంటనే నాకు అడ్వాన్స్ ఇచ్చిన ద ఫస్ట్ ప్రొడ్యూసర్ సార్ మీరు అంటే ఇట్స్ ఇట్స్ నాట్ అబౌట్ అడ్వాన్స్ సర్ ఇట్స్ ఇట్స్ ద హోప్ అంటే ఫర్ యాక్టర్ లైక్ మీ హూ కేమ్ ఫ్రమ్ స్మాల్ స్క్రీన్ ఇట్ రియలీ గేవ్ లోడ్ ఆఫ్ హోప్ ఆ రోజు అది చాలా కావాల్సింది నాకు అప్పుడు అంటే ఎవరు చూసినా ఇండస్ట్రీ ఈజ్ నాట్ ఈజీ సర్వైవ్ అవ్వలేం ఇక్కడ అని చెప్తున్న మధ్యలో పర్సన్ లైక్ యూ కమింగ్ అండ్ గివింగ్ అండ్ అడ్వాన్స్ ఇట్ రియలీ లైక్ గేవ్ లాడ్ ఆఫ్ హోప్ లాడ్ ఆఫ్ హోప్ ఐ టోల్డ్ హండ్రెడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఐ థింక్ ఐ కాల్ మై మామ్ ఐ కాల్ మై టీచర్ అండ్ ఐఎమ్ స్టెల్లింగ్ ఐ వాస్ లైక్ ఎ కిడ్ అంటే ఐ ఆమ్ ఇన్ అ రైట్ పాత్ ఐ ఆమ్ డూయింగ్ అ రైట్ థింగ్ అని అనిపించింది ఆ రోజు ఐ వాజ్ వెరీ కాన్ఫిడెంట్ అండ్ అదైన తర్వాత మోస్ట్లీ ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ క్యారెక్టర్ చేయడానికి అండ్ ఆల్సో ఎక్కడో ఒక బాధ్యత వచ్చింది ఇక్కడ రెస్పాన్సిబిలిటీ వచ్చింది ఇక్కడ ఐ ఐ వాంట్ ఐ హ్యావ్ టు ప్రూవ్ అనేది వచ్చింది సార్ ఐ ప్రామిస్ యూ టుడే యూ టోల్డ్ మీ దట్ బీ అన్ యాక్టర్ ట్రై టు బీ అన్ యాక్టర్ ఇది ఇలాగే ఫాలో చేసుకొని వెళ్ళు అని ఐ విల్ వర్క్ హార్డ్ అండ్ మేక్ యూ ప్రౌడ్ సార్ థ్యాంక్స్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ థ్యాంక్ యూ సో మచ్